Snow Music Studio.
గుర్తు తెలియని వాహనం ఢీకొని ఓ వ్యక్తికి తీవ్ర గాయాలైన ఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు పట్టణానికి చెందిన విద్యాసాగర్ రెడ్డి అనే వ్యక్తి రాత్రి 9 గంటల ప్రాంతంలో స్కూటీపై ఇందిరా చౌక్ నుంచి శివాజీ చౌక్ వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని ఓ కారు అతివేగంగా దూసుకొచ్చి ఢీకొట్టడంతో బాధితుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. మానవత్వం లేకుండా బాధితుడి చికిత్స కోసం ఆసుపత్రిలో చేర్చకుండానే డ్రైవర్ ఢీకొట్టి వెళ్లిపోయాడని బాధితులు మంగళవారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
పిక్ చేసుకోవడానికి చౌరస్తా నుంచి శివాజీ చౌక్ సైడ్ వెళ్తున్నాను. ఆ మధ్య హిమాలయ దాటిన తర్వాత ఎంట నుంచి ఒక కారు వచ్చేసి గుద్ది వెళ్ళిపోయింది.
ఎన్ని గంటల ప్రాంతంలో?
9, 9:30 మధ్యలో రాత్రి.
రాత్రియా? అంటే ఆ వెహికల్ గుర్తుపడతారా?
నాకు గుద్దినప్పుడు ఏం తెలియదు. జస్ట్ చూసిన వాళ్ళైతే బ్రిజా కార్ 33399 అని చెప్పారు.